యూరియా కోసం రైతులు క్యూలైన్లో పడిగాపులు కాయలేక చెప్పులు పెట్టి నిరీక్షిస్తున్నారు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పొగళ్లపల్లిలో చోటు చేసుకుంది. రైతులకు సరిపడా ఎరువులు రాకపోవడంతో యూరియా లారీ వచ్చిందంటే చాలు ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద వ్యవసాయ పనులు వదులుకుని అన్నదాతలు బారులు తీరుతున్నారు. గంటల తరబడి నిలబడలేక లైన్లో చెప్పులు ఉంచి తమ వంతు కోసం ఎదురు చూస్తున్నారు. సకాలంలో పొలాలకు ఎరువులు వేయలేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కర్షకులు కోరుతున్నారు.
మొన్న వచ్చినాం, దగ్గరికి పోయినాం. ఆడికి ఆ లైన్కి దగ్గర దగ్గర పోవడం, కంతకాడికి పోవడం, ఊరి అయిపోయింది. పోయినాం. మళ్ళీ ఇవాళ వచ్చినాం. కానీ మరి ఇంకో మా ముందు ఇంకో 40-50 మంది ఉన్నారు. దొరుకుతుందా దొక్కదా మాకు ఇప్పుడు వారికి ఆశలే లేవు. మా అదృష్టం సంగతి ఆడి వారికి పోయారికే దొరుకుతుందా దొరకదా అది ఇక మాకే తెలియదు. ఇక.
ఒక కాటుకు 3 బస్తాలు ఇస్తూ ఉంటాను. అవి తీసుకుంటే నిమ్కో అదేంటో
నాను.
నాను యూరియా డబ్బాలు ఇస్తాను, రీకు పెడతాను దాన్ని.